మనిషి ఎక్కడ ఉన్నా, ఏ ఊరిలో ఉన్నా తనమీద, తన కుటుంబమీద, తన ఊరిమీద కనిపించకుండా ఒక శక్తి రక్షణగా నిలిచి ఉండాలని కోరుకుంటాడు. అలాంటి రక్షణ శక్తుల్లో అత్యంత శక్తివంతమైన దేవుడు Munishwara Swamy, ముఖ్యంగా Jada Munishwara Swamy. అయితే అసలు ఈ దేవుడు ఎవరు? ఆయన రూపం ఎందుకు భిన్నంగా ఉంటుంది? Jada Munishwara Swamy అంటే శివుడేనా? అసలు ఈ పేరు ఎలా వచ్చింది అనే సందేహాలు చాలామంది మనసులో తప్పకుండా ఒక్కసారి తలెత్తుతాయి. కాబట్టి ఈరోజు వాటన్నింటినీ స్పష్టంగా తెలుసుకుందాం. Munishwara Swamy రూపం అనేది సాధారణంగా మనం ఆలయాల్లో చూసే శివలింగ రూపం కాదు. ఇది శివుడి రౌద్రశక్తి, యోగశక్తి, అఘోరశక్తుల్ని ప్రతిబింబించే ఒక వీరరూపం. ఎందుకంటే శివుడికి ఒక్క రూపమే కాదని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఆయనకు సౌమ్యరూపముంది, రౌద్రరూపముంది, రక్షణరూపం కూడా ఉంది. అందులో రక్షణరూపమే గ్రామాలలో మునీశ్వరుడిగా పూజించబడుతుంది. అంటే మునీశ్వరుడిని నమస్కరించడం అనేది శివుడిని వీరరూపంలో పూజించినట్టే. అప్పటి కథ ప్రకారం శివుడు తపస్సులో ఉండగా దేవతలు, ఋషులు అనేకసార్లు దుష్టశక్తుల వేధింపులకు గురయ్యేవారు. అలాగే కొన్ని అఘోరశక్తులు భూమిపై కూడా సంచరిస్తూ గ్రామాలను ఇబ్బంది పెడుతున్నప్పుడు వాటిని నియంత్రించడానికి ఒక శక్తి కావాలని ఋషులు శివుణ్ణి ప్రార్థించారు. వారి ప్రార్థన విని శివుడు తన రౌద్రతలోని ఒక భాగాన్ని వెలుపలికి పంపి దానిని ఒక రక్షణమూర్తిగా రూపాంతరం చేశారు. తదుపరి ఆ శక్తి మానవాకారంలో అవతరించి గ్రామాలను చెడు శక్తుల నుంచి కాపాడే బాధ్యతను తీసుకుంది. ఆ రూపమే మునీశ్వరుడు. అందుకే ఆయన రూపంలో యోగ జటాలు, గంభీరమైన కళ్ళు, చేతిలో శూలం, ధాటిగా నిలిచిన వీరమూర్తి రూపం కనిపిస్తాయి. ఇవన్నీ భయపెట్టడానికి కాదు, ఇవి రక్షించడానికి అవసరమైన శక్తిని సూచిస్తాయి. ఎందుకంటే చెడు శక్తులు, దృష్టి, అపశకునం, అఘోరశక్తులు వంటి వాటిని ఎదుర్కొనడానికి శాంతరూపం సరిపోదు, రౌద్రరూపమే అవసరం. అందుకే ఈ రూపం కొంచెం గంభీరంగా, శక్తివంతంగా, బలంగా కనిపిస్తుంది. కాని అది మనల్ని కాదు, మనల్ని బాధించే శక్తుల్నే భయపెట్టడానికి. అసలు జడ మునీశ్వరస్వామికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఈ రూపంలో ఉన్న జటాలే ప్రధానంగా ఉంటాయి. తలను కప్పేసేలా పొడవుగా, బలంగా, బిగువుగా వేసిన జడలు తపస్సుకు, సాధనకు, శక్తికి, శివుని అఘోరతత్వానికి సంకేతంగా ఉంటాయి. అందుకే ఆ జటాలను జడ అని, ఆ రూపాన్ని జడ మునీశ్వరుడు అని పిలుస్తారు. గ్రామరక్షణ రూపాల్లో ఇది అత్యంత శక్తివంతమైనదిగా స్థానిక ఆచారాలు చెబుతాయి. మన దేశంలో ప్రత్యేకంగా తమిళనాడు, కర్ణాటక, రాయలసీమ, చిత్తూరు, నెల్లూరు, తిరుపతి వంటి దక్షిణ ప్రాంతాల్లో జడ మునీశ్వరస్వామిని గ్రామదేవతగా, రక్షణదేవతగా అత్యంత భక్తితో పూజిస్తారు. అక్కడ ప్రతి గ్రామ సరిహద్దులో, ప్రతి పెద్ద చెట్టు క్రింద, ప్రతి మార్గమధ్యంలో ఆయన శక్తి ఒక ఆధ్యాత్మిక కవచంలా నిలబడి ఉంటుంది అని ప్రజలు నమ్ముతారు.
కాని ఈ మునీశ్వరుడికి ప్రదేశానుసారం, ఆచారానుసారం భిన్న భిన్న రూపాలు కనిపిస్తాయి. కొన్నిచోట్ల వీరమునీశ్వరుడు అంటారు, కొన్నిచోట్ల సత్యమునీశ్వరుడని, మరికొన్నిచోట్ల జడ మునీశ్వరుడని పిలుస్తారు. ఇవన్నీ వేర్వేరు దేవుళ్ళు కాదు, రూపంలో వచ్చే చిన్న చిన్న తేడాల వల్ల వచ్చిన పేర్లు మాత్రమే. కాని ఇవన్నీ శివుడి రక్షణ శక్తులే. గ్రామాలలో ఆయన స్థానం చూడండి. పెద్ద చెట్టు క్రింద, సరిహద్దు వద్ద, పొలం మార్గాలలో, మైదానాల చివరలో. ఎందుకంటే ప్రకృతి శక్తి ఎక్కువగా ఉండే చోట్లే మునీశ్వరుడి శక్తి మరింత బలపడుతుందని నమ్మకం. అలాంటి ప్రదేశాల్లో ఆయనను ప్రతిష్ఠిస్తే గ్రామానికి కవచంలా నిలుస్తారని విశ్వాసం. ఎందుకంటే గ్రామం లోపలకు ఏ శక్తి రావాలి, ఏ శక్తి రాకూడదు అని ఆయనే నిర్ణయించే రక్షకుడు కాబట్టి. చెడు శక్తులు, దృష్టి, దోషం, అపశకునం వంటి శక్తులు గ్రామంలోకి ప్రవేశించే ముందు ఈ రూపాన్ని చూసి ఆగపోతాయని నమ్మకం. గ్రామం లోపలికే రావడానికి ముందే ఆయనే అడ్డుగా నిలబడి రక్షిస్తాడనే భావంతో ఈ సంప్రదాయం ఏర్పడింది. ఇది వందల ఏళ్లుగా కొనసాగుతున్న ఆధ్యాత్మిక రక్షణ వ్యవస్థ. చాలామంది మునీశ్వరుడు కోపం వచ్చే దేవుడు అని భయపడుతారు. కాని అది పూర్తిగా తప్పు. ఆయన కోపం మనిషిమీద కాదు, మనిషికి హాని చేసే దుష్టప్రభావాలమీద. మనము ధర్మంగా ఉంటే, సత్యంగా ఉంటే, ఎవరికీ అన్యాయం చేయకుండా నడిస్తే మునీశ్వరుడి రక్షణ మనమీద వేల రెట్లు బలంగా ఉంటుంది. Munishwara Swamy పూజావిధానం కూడా చాలా సులభం. పసుపు, కుంకుమ, పాలు, కొబ్బరి, దీపం ఇవే చాలు. మరికొన్నిచోట్ల బెల్లం, పాల నైవేద్యం పెడతారు, మరికొన్ని చోట్ల నైవేద్య అన్నం పెడతారు. ఆచారాలు మారినా సారాంశం మాత్రం ఒకటే. భక్తి ఉన్న చోట అక్కడ ఆయన శక్తి తప్పక ఉంటుంది. ఇలా జడ మునీశ్వరస్వామిని భక్తితో పూజిస్తే దృష్టి దోషాలు తగ్గిపోతాయి, ఇంటిలో కలహాలు శాంతమవుతాయి, మనసులో దాగ ఉన్న రహస్య భయాలు మాయమవుతాయి. రాత్రిపూట వచ్చే అజ్ఞాత భయం పోతుంది. అకారణ అడ్డంకులు తగ్గి ప్రమాదాలు దూరమై ఇంట్లో శాంతి పెరుగుతుంది. ముఖ్యంగా మనలో ఒక రక్షణ భావం బలంగా నిలుస్తుంది. ఏం జరిగినా నా ఇంటికి, నా ఊరికి ఈ దేవుడు కాపాడుతున్నాడు అనే నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకమే మనసుకు అర్థం కాని ధైర్యాన్ని, కనిపించని శక్తిని అందిస్తుంది. కాబట్టి చివరిగా మునీశ్వరస్వామి మనకు చెప్పే సందేశం చాలా సాధారణం. నీ జీవితం ధర్మంగా ఉంచు, మిగతా రక్షణ అంతా నా బాధ్యత అని. ఇది ఎవరినీ భయపెట్టడానికి చెప్పిన మాట కాదు. ఇది ఒక ధైర్యం, ఒక కవచం, ఒక ఆధ్యాత్మిక ఆధారం. ఎందుకంటే జడ మునీశ్వరస్వామి రూపం భయంకరంగా అనిపించవచ్చు. కాని ఆ రూపం భయం కోసం కాదు, చెడును భయపెట్టడానికి, మనల్ని రక్షించడానికి మాత్రమే. మనిషి తప్పు చేయకుండా ధర్మంగా నడిస్తే మునీశ్వరస్వామి ఎప్పుడూ అతని వెనుక నిలబడి కాపాడుతారు. అందుకే ఆయనను కాపాడే దేవుడు, క్షేత్రపాలకుడు, గ్రామదేవుడు అని పిలుస్తారు. మనసులో భక్తి ఉన్నంతకాలం మన జీవితంలో ఆయన రక్షణ తప్పకుండా ఉంటుంది.
ఇలాంటి భక్తి, ఆధ్యాత్మిక వీడియోలు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.